ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము కొన్ని అతి ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. ఈ వీడియోని కాస్త జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే పూజలో అస్సలు మనం చేయకూడనటువంటి కొన్ని పొరపాట్లు ఉన్నాయి. పూజలో మనం కొన్ని తప్పులు చేసినట్లయితే ఎన్ని పూజలు చేసినా ఆ పూజలన్నీ వృధాగా మిగిలిపోతాయి. మనం పూజ చేసేటప్పుడు కొన్ని తప్పుల్ని చేసినట్లయితే భగవంతుడి అనుగ్రహం ఎప్పటికీ కూడా మనకు కలగదు. కాబట్టి ఇప్పుడు చెప్పబోయేటువంటి పొరపాట్లు ఎవరైనా కొంతమంది చేస్తూ ఉంటే తప్పకుండా సరిదిద్దుకోండి. ఆ భగవంతుడి అనుగ్రహము అనేది తప్పకుండా కలుగుతుంది. కొంతమంది చెబుతూ ఉంటారు, గురువుగారు మేము ప్రతినిత్యము నిత్య పూజ చేస్తాం, ప్రతినిత్యము స్తోత్రాలు చదువుతాం, ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తాం, కానీ ఎందుకో మా కష్టాలు తీరడం లేదు, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మాకు కలగడం లేదు, ఎందుకు ఈ కష్టాలన్నీ మాకే వస్తున్నాయి అని కొంతమంది కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఎందుకంటే మనం భగవంతుణ్ణి ఆరాధించేటప్పుడు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదని తాళపత్ర నిధిలో పెద్దలు చెప్పి ఉన్నారు. ఒకటవ తప్పు, ముగ్గు లేకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ భగవంతుణ్ణి ఆరాధించకూడదు. పొద్దున్నే లేచిన తక్షణమే స్త్రీలు ఇంటి ముందర అలికి ముగ్గు పెట్టాలి. కనీసం కళ్ళాబి చెల్లి ఇంటి ముందర ముగ్గు పెట్టాలి, గడప మీద ముగ్గు పెట్టాలి. ఇంటి ముందర ముగ్గు పెట్టకుండా ఇంట్లో దేవతార్చన చేయకూడదు అని పెద్దలు చెప్పి ఉన్నారు. పితృకార్యాలు చేసేటప్పుడు మాత్రము ఇంటి ముందర ముగ్గు వేయరు. ఇంటి ముందర ముగ్గు వేయకపోయినా, ఇంటికి తోరణం లేకపోయినా ఆ ఇంటి వాళ్లకు మైల ఉంది అని అర్థం. అంటే వాళ్ళ ఇంట్లో ఎవరో మరణించి ఉన్నారు అని అర్థం. ఇంట్లో ఎవరైనా మరణించి ఉన్నప్పుడు వైకుంఠ సమారాధన ముగిసే వరకు, అంటే ఉత్తర క్రియలు ముగిసే వరకు ఇంటి ముందర ముగ్గు పెట్టరు, ఇంటికి తోరణం కట్టుకోరు, బొట్టు పెట్టుకోరు. కాబట్టి ఇంటి ముందర ముగ్గు వేయకుండా దేవతార్చన చేయకూడదు. పూజా గదిలో కూడా అంతే, దేవుడి ముందర చక్కగా ఒక చిన్న ముగ్గైనా వేసుకొని దేవుణ్ణి ఆరాధించాలి. రెండవ తప్పు, ఇల్లు చెత్త ఊడవకుండా దేవుడి పూజ చేయకూడదు. కొంతమంది పూజ గది మాత్రం శుభ్రం చేసుకొని దేవుడికి నిత్య పూజ చేసేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఇల్లు పూర్తిగా చెత్త ఊడ్చి ఆ తర్వాత మాత్రమే దేవతారాధన చెయ్యాలి. ఎందుకంటే ఇల్లు శుభ్రంగా లేకపోతే దేవతలు ఆ ఇంట్లోకి వచ్చినా, మహాలక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చినా ఎక్కడి చెత్త అక్కడే పడి ఉంటే దేవతలు అసహించుకొని ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. కాబట్టి దేవతలకు శుచి శుభ్రత అంటే చాలా ఇష్టము. ఇల్లు పరిశుద్ధంగా ఉంచుకొని అప్పుడు మనం దీపం వెలిగించి దేవతారాధనను ప్రారంభించాలి. ఇక మూడవ తప్పు, స్త్రీలు తల విరబోసుకొని ఎప్పుడూ కూడా దేవుణ్ణి ఆరాధించకూడదు. చాలామంది తలస్నానమైన తర్వాత ఆ జుట్టు అలాగే వదిలేసి ఒక క్లిప్పు వేసుకొని పూజ చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. శుభ్రంగా జుట్టుని ఆరబెట్టుకొని జడ వేసుకొని పూజ చేయాలి. కనీసము కొప్పులాగైనా పెట్టుకొని పూజ చేయాలి. అంతేగాని ఒక క్లిప్పు వేసుకొని ఆ జుట్టు అలాగే వదిలేసి పూజ చేయకూడదు. పూజ గదిలో స్త్రీల యొక్క వెంట్రుకలు జారి కింద పడినట్లయితే పూజా ఫలితం మొత్తము పోతుంది. మనం దేవాలయానికి వెళ్ళినా పూజ గదిలోకి వెళ్ళినా స్త్రీల వెంట్రుకలు అనేవి ఆ పూజ గదిలో దేవాలయంలో రాలినట్లయితే పూజా ఫలితం మొత్తము పోతుంది. ఇక నాలుగవ తప్పు, స్త్రీలు పురుషులు ఇద్దరూ కూడా వ్రతాలు చేసేటప్పుడు, యజ్ఞయాగాదులు చేసేటప్పుడు, ప్రతినిత్యము నిత్య పూజ చేసేటప్పుడు బొట్టు పెట్టుకోవాలి. చూడండి, స్త్రీలైతే చక్కగా పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పురుషులైతే ఊర్ధ్వపుండ్రాలు కావచ్చు, త్రిపుండ్రాలు కావచ్చు, కనీసము కాస్త కుంకుమైనా ధరించి అప్పుడే పూజ చెయ్యాలి. ఎందుకంటే మనం హిందువులం కదా. బొట్టు లేకుండా పూజ చేస్తే మనం మైలతో పూజ చేసినట్లే. తప్పకుండా బొట్టు పెట్టుకునే పూజ చేయాలి. బొట్టు పెట్టుకోకుండా పూజ చేస్తే ఎటువంటి ఫలితము కూడా ఉండదు. ఇక ఐదవ తప్పు, నేల మీద కూర్చొని ఎప్పుడూ కూడా దేవతారాధన చెయ్యకూడదు. కింద ఒక పీట వేసుకొని పీట మీద కూర్చోవాలి. లేకపోతే ఒక దర్భాసనం వేసుకొని దర్భాసనం మీద కూర్చోవాలి. కనీసము ఒక మ్యాట్ లాంటిది లేకపోతే ఒక వస్త్రాన్నైనా వేసుకుని దాని మీద కూర్చొని పూజ చేయాలి. నేల మీద కూర్చొని దేవతార్చన చెయ్యకూడదు. ఇక పూజ అయిపోయిన తర్వాత మనం కింద వేసుకుని ఉంటాం కదా, వస్త్రం కావచ్చు, దర్భాసనం కావచ్చు, పీట కావచ్చు, మనం స్వస్తి చెప్పిన తక్షణం వెంటనే అక్కడి నుండి తీసేయాలి. అక్కడే మనం ఉంచినట్లయితే పూజ మొత్తం ఎగిరిపోతుందండి. దరిద్ర దేవత వచ్చి అక్కడ కూర్చుంటుంది. కాబట్టి పూజ ముగిసిన తక్షణమే మనం స్వస్తి చెబుతాం కదా, వెంటనే ఆ పీట దర్భాసనము అక్కడి నుండి తీసి కాస్త దూరంగా ఉంచాలి. ఇక ఆ తర్వాత నిల్చుకొని దేవతారాధన చేయవచ్చా అంటే నిలబడి దేవుడికి పూజ చేయవచ్చా? ఈ ప్రశ్నను చాలామంది అడిగారండి కామెంట్స్ ద్వారా. చూడండి, కొంతమంది ఇంట్లో పూజ గది ఉండదు. ఇంట్లో హాల్లోనే ఒక చోట ఫోటో పెట్టుకొని ముందర ఒక పీట లాంటిది ఉంచుకొని దేవుడి మీద పూలు పెట్టి వాళ్ళు చక్కగా దీపం వెలిగించి పూజ చేస్తూ ఉంటారు. అలా పూజ చేయవచ్చా అంటే నిరభ్యంతరంగా చేయవచ్చండి. దేవుడికి ఏం కావాలి అంటే భక్తి కావాలి. భావగ్రాహి జనార్దన అని మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇప్పుడు దేవాలయంలో కూడా పూజారి గారు కూర్చొని పూజ చేయరు కదా, నిలబడే అభిషేకం చేస్తారు, నిలబడే అలంకారం చేస్తారు, నిలబడే దేవుడికి హారతి చేస్తారు, పూజ చేస్తారు కదా. మనం కూడా నిలబడి పూజ చేశామా కూర్చొని పూజ చేశామా అనేది ముఖ్యం కాదు, భక్తితో భగవంతుడికి కనెక్ట్ అయి పూజ చేశామా అన్నది మాత్రమే ముఖ్యము. పూజ గది ఉంటే చక్కగా కూర్చొని పూజ చేయండి.
పూజ గది లేనటువంటి వాళ్ళు పూజను మాత్రం ఎగ్గొట్టకండి. ప్రతినిత్యము మన హిందువులు దేవుణ్ణి పూజించాలి. ఆ దేవుడి అనుగ్రహం ఉంటే మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి నిల్చుకొనైనా దేవుడికి పూలు పెట్టి చక్కగా దీపం వెలిగించి ధూపం సమర్పించి ఒక చిన్న బెల్లం ముక్క కావచ్చు, కలకండ కావచ్చు, ఒక ఖర్జూరం పండు కావచ్చు దేవుడి ముందర పెట్టి కనీసం కాస్త పచ్చిపాలు పెట్టి దేవుడికి నివేదన చేసి నమస్కారం చేసుకుని, స్వామి మాకు పూజ గది లేదు, కానీ ప్రతినిత్యము శ్రద్ధాభక్తులతో నిన్ను పూజిస్తూ ఉన్నాను, నన్ను అనుగ్రహించు తండ్రి అని భక్తితో మీరు స్వామికి నమస్కారం చేసుకున్నట్లయితే మీ పరిస్థితి ఆయనకు తెలుసు కాబట్టి తప్పకుండా స్వామి అనుగ్రహిస్తాడు. ఇక ఆ తర్వాత దేవుడికి పూజ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా మనము ఈ చూపుడు వేలుని వినియోగించకూడదు. దేవుడికి మనం పూలు పెట్టేటప్పుడు కూడా ఈ యొక్క ఉంగరం వేలు, మధ్య వేలు, బొటను వేలుతోనే పూలను సమర్పించాలి. దేవుడి ఫోటోలకు బొట్టు పెట్టాలంటే ఈ ఉంగరం వేలుతో పెట్టాలి, కుదరకపోతే ఈ మధ్య వేలుతో మాత్రమే పెట్టాలి. ఈ చూపుడు వేలుతో మనము దేవతలకు గంధము, కుంకుమ బొట్లు పెట్టకూడదు. పూజలో ఎక్కువగా ఈ చూపుడు వేలుని వాడకూడదు. ఎందుకంటే ఇది భేదభావం చూపిస్తుంది, నీవు నేను అనేటువంటి భేదభావం. మనం బొట్టు పెట్టుకునేటప్పుడు కూడా ఎప్పుడు ఈ చూపుడు వేలుతో బొట్టు పెట్టుకోకూడదు. చాలామంది దేవాలయంలో ఈ చూపుడు వేలుతోనే ఇలా బొట్టు పెట్టుకుంటూ ఉంటారు, అలా పెట్టుకోకూడదు. ఉంగరం వేలుతో బొట్టు పెట్టుకోవడం చాలా ఉత్తమం. కుదరకపోతే ఈ మధ్య వేలుతో మాత్రమే మనము బొట్టు ధరించాలి. దీన్ని కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి. దేవుడికి అక్షతలు వేసేటప్పుడు కూడా ఇలా తీసుకొని అక్షతలు ఇలా సమర్పించాలి, ఇలా వేయకూడదు ఎప్పుడూ కూడా. దీన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇక ఆ తరువాత వాడిపోయినటువంటి పూలు, ఎండిపోయినటువంటి పూలు, పురుగులు పట్టినటువంటి పూలు, నేల మీద రాలినటువంటి పూలను దేవతారాధనలో వినియోగించకూడదు. కొంతమంది రెక్కలు రాలిపోయిన పూలని తెచ్చి దేవుడికి పెడుతూ ఉంటారు, అలా పెట్టకూడదు. అదేవిధంగా చీడు పట్టినటువంటి పూలు ఉంటాయి, పురుగులు తినేసి చూడడానికి వికారంగా ఉంటుంది, అటువంటి పూలను దేవతలకు సమర్పించకూడదు. అదేవిధంగా నేల మీద రాలిపోయినటువంటి పూలను తెచ్చి దేవుడికి పూజించకూడదు. ఒకసారి పూల చెట్లో నుండి నేల మీద పడిపోయిందనుకోండి, ఆ పువ్వు పూజకు పనికిరాదు. కానీ ఒకే ఒక పువ్వు నేల మీద పడినా దేవతారాధనలో వినియోగించవచ్చు. ఆ పుష్పం ఏదంటే పారిజాత పుష్పము. పారిజాత పుష్పాన్ని ఎప్పుడూ కూడా మనం చెట్లో నుండి కోయకూడదు. పారిజాతం చెట్టు కింద ఒక వస్త్రాన్ని కట్టి ఉంచాలి, లేకపోతే పేడ వేసి అలికి ముగ్గు పెట్టాలి. ఆ పూలు కిందకు రాలిపోయినప్పుడు మాత్రమే ఆ పారిజాతం పూలను తెచ్చి దేవతారాధనలో వినియోగించాలి. ఆ ఒక్క పువ్వు తప్ప ఇక ఏ పువ్వు నేల మీద పడినా ఆ పూలతో దేవుణ్ణి ఆరాధించకూడదు. ఇక ఆ తర్వాత దేవతారాధన చేసేటప్పుడు నిత్య పూజలో తప్పకుండా మనం గంట మ్రోగించాలి. గంట మ్రోగించకుండా పూజ చేస్తే అంత ఫలితం ఉండదు. ఎందుకంటే ఆగమర్థంతు దేవానాం గమనర్థంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానత లాంఛనం అని చెప్పారు మంత్రంలో.
గంట మ్రోగిస్తే ఆగమర్థంతు దేవానం, దేవతలు ఎక్కడున్నా ఆ ఇంట్లోకి పొరుగు పొరుగున వస్తారు. గమనార్థంతు రాక్షసాం, రాక్షసులు ఆ ఇంటి ఆవరణలో ఉంటే దూరంగా వెళ్ళిపోతారు. దేవతాహ్వానత లాంఛనం, గంట మ్రోగిస్తే దేవతలకు ఆహ్వానం, దేవతలు అక్కడికి వస్తారు కాబట్టి మనం చక్కగా పూజ చేసుకొనవచ్చును. ఇక ఆ తర్వాత శివ పూజలో పొరపాటున కూడా మనము మొగలి పూలను, సంపంగి పూలను వాడకూడదు. కేతకం చంపకం కృత్వా అని చెప్పి ఉన్నారు శివపురాణంలో. మొగలి పూలను, సంపంగి పూలను శివ పూజలో వినియోగించినట్లయితే శివుడు శపిస్తాడు, పూజా ఫలితము అనేది దక్కదు. అదేవిధంగా మహాగణపతి పూజలో తులసిని వినియోగించకూడదు. గణపతికి తులసి దళాలతో పూజ చేసినట్లయితే పూజా ఫలితం మొత్తం పోతుంది, గణపతి శపిస్తాడు. దీని గురించి ఇంతకుముందే మీకు నేను ఒక రెండు వీడియోల్లో వివరించి ఉన్నాను. కాబట్టి గణపతి పూజలో తులసిని వినియోగించకూడదు. ఇక మహావిష్ణువుని పూజించేటప్పుడు గరికతో పూజించకూడదు. మహావిష్ణువు కావచ్చు, అమ్మవారికి కావచ్చు, గరికతో పూజ చేయకూడదు. ఇక మహాలక్ష్మీదేవిని పూజించేటప్పుడు పొరపాటున కూడా చెండు మల్లె పూలతో లక్ష్మీదేవిని పూజించకూడదు. వాసన లేనటువంటి పూలతో లక్ష్మీదేవిని పూజించకూడదు. లక్ష్మీదేవిని ఎప్పుడూ కూడా కలువ పూలతో, తామర పుష్పాలతో, ఆ యొక్క సంపంగి పూలతో, మల్లెపూలతో లక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ విషయాలు మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. ఒకవేళ ఇటువంటి చిన్న చిన్న తప్పులు ఎవరైనా చేస్తూ ఉంటే తప్పకుండా సరిదిద్దుకోండి. భగవంతుడి అనుగ్రహము అనేది మనకు కలుగుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.